రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ముగిసిపోయింది. గడిచిన ఏడాది భారతీయ మరియు ప్రపంచ సినీ పరిశ్రమకు ఒక ఎమోషనల్ రైడ్ అని చెప్పాలి. కొన్ని సినిమాలు అంచనాలు తారుమారు చేస్తే మరికొన్ని సినిమాలు బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించాయి. మరి రెండు వేల ఇరవై ఐదులో టాలీవుడ్ నుంచి హాలీవుడ్ వరకు ఏ ఏ సినిమాలు బిగ్గెస్ట్ హిట్స్గా నిలిచాయి, ఏ సినిమా ఎన్ని కోట్లు కొల్లగొట్టింది, పూర్తి బాక్సాఫీస్ లెక్కలు ఈ వీడియోలో చూద్దాం. టాలీవుడ్ తెలుగు సినిమా. ముందుగా మన టాలీవుడ్ గురించి మాట్లాడుకుంటే ఈ ఏడాది power star Pawan Kalyan box office వద్ద తన విశ్వరూపం చూపించారు. సుజీత్ దర్శకత్వంలో వచ్చిన ఓజీ సినిమా ఫ్యాన్స్ అంచనాలు మించిపోయి సుమారు మూడు వందల రెండు కోట్ల పైగా గ్రాస్ వసూలు చేసి రెండు వేల ఇరవై ఐదులో నెంబర్ వన్ టాలీవుడ్ హిట్గా నిలిచింది. ఇక సంక్రాంతి రేసులో వచ్చిన విక్టరీ వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం ఫ్యామిలీ ఆడియన్స్ను మెప్పించి రెండు వందల ఎనభై కోట్ల పైగా వసూలు రాబట్టింది. కోలీవుడ్ తమిళ సినిమా. తమిళ ఇండస్ట్రీలో ఈసారి కూడా సూపర్ స్టార్ రజనీకాంత్ తన హవా కొనసాగించారు. లోకేష్ కనకరాజ్ మేకింగ్, రజనీ స్టైల్ తోడై కూలీ సినిమాని ప్రపంచవ్యాప్తంగా ఐదు వందల ఇరవై కోట్ల పైగా వసూలు చేసి కోలీవుడ్లో టాప్ ప్లేస్లో నిలిచింది. దీని తర్వాత అజిత్ కుమార్ నటించిన గుడ్ బ్యాడ్ అగ్లీ సుమారు రెండు వందల నలభై ఎనిమిది కోట్లు వసూలు చేసింది. యూత్ఫుల్ ఎంటర్టైన్గా వచ్చిన ప్రదీప్ రంగనాథన్ డ్రాగన్ సినిమా కూడా నూట యాభై కోట్లతో మంచి లాభాలు తెచ్చిపెట్టింది. బాలీవుడ్ హిందీ సినిమా. బాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద రెండు వేల ఇరవై ఐదులో వెయ్యి కోట్ల మార్కును మళ్ళీ చూసాం. రణవీర్ సింగ్ నటించిన high voltage spy thriller Dhurandhar box office వద్ద రికార్డులు తిరగరాసి సుమారు పదకొండు వందల కోట్లు వసూలు చేసింది. హిస్టారికల్ మూవీగా వచ్చిన విక్కీ కౌశల్ చావా తన అద్భుతమైన కథనంతో ఎనిమిది వందల ఏడు కోట్లు రాబట్టి బాలీవుడ్ బిగ్గెస్ట్ హిట్లో ఒకటిగా నిలిచింది. ఆశ్చర్యకరంగా సైరా అనే చిన్న సినిమా కూడా ఐదు వందల డెబ్బై కోట్లు వసూలు చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. శాండల్వుడ్ కన్నడ సినిమా. కన్నడ పరిశ్రమ నుంచి మరోసారి గ్లోబల్ హిట్ వచ్చింది. Rishab Shetty dream project Kantara chapter one. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద కేవలం కన్నడలోనే కాదు అన్ని భాషల్లో కలుపుకొని దాదాపు తొమ్మిది వందల కోట్ల మార్కుని టచ్ చేసింది. శాండల్వుడ్ స్టామినాని మరోసారి ప్రపంచానికి చాటి చెప్పిన సినిమా ఇది. Mollywood Malayalam cinema. L two Empuraan Malayalam చిత్ర పరిశ్రమలో ఇదొక సంచలనం. మోహన్ లాల్ హీరోగా పృథ్వీరాజ్ సుకుమారన్ దర్శకత్వంలో వచ్చిన లూసిఫర్ సీక్వెల్ ఇది. సుమారు రెండు వందల అరవై కోట్ల పైగా వసూలు సాధించిన ఈ సినిమా కేవలం కేరళలోనే కాకుండా తెలుగు, తమిళం, హిందీ భాషలో కూడా భారీ వసూలు సాధించింది. లోక చాప్టర్ వన్ చంద్ర. ఈ సినిమా మలయాళ బాక్సాఫీస్ వద్ద పెద్ద సర్ప్రైజ్. విజువల్స్ మరియు కంటెంట్ పరంగా గ్లోబల్ స్టాండర్డ్స్లో ఉండడంతో ఆడియన్స్ను విపరీతంగా ఆకట్టుకొని మూడు వందల కోట్ల పైగా వసూలు సాధించింది. డోలీవుడ్ గుజరాతీ సినిమా. ఒకవైపు వందల కోట్ల బడ్జెట్ సినిమాలు ఫ్లాప్ అవుతుంటే కేవలం యాభై లక్షల రూపాయలతో తీసిన లాలో కృష్ణ సదా సహాయితే సినిమా బాక్సాఫీస్ వద్ద నూట ఇరవై కోట్లు వసూలు సాధించింది. గుజరాతీ సినిమాలో ఇప్పటివరకు ఉన్న అన్ని రికార్డులు ఇది బదలుకొట్టింది. ఏకంగా రెండు వందల రెట్లు లాభాన్ని తెచ్చిపెట్టి రెండు వేల ఇరవై ఐదులో ఇండియాలోనే మోస్ట్ ప్రాఫిటబుల్ మూవీగా నిలిచింది.
Bollywood Punjabi cinema Sardaar Ji three. Punjab super star Diljit Dosanjh నటించిన ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదులో పంజాబ్ బాక్సాఫీస్ వద్ద రికార్డులు తిరగరాసింది. ఇండియాలో కంటే విదేశాల్లో ఈ సినిమా అత్యధిక వసూలు సాధించింది. డెబ్బై రెండు కోట్ల పైగా గ్రాస్ వసూలు చేసి పంజాబీ బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. ఎం టౌన్ మరాఠీ సినిమా దశావతార్. ఈ సస్పెన్స్ థ్రిల్లర్ రెండు వేల ఇరవై ఐదులో అత్యధిక వసూలు రాబట్టిన మరాఠీ చిత్రంగా నిలిచింది. దీని ప్రపంచవ్యాప్త గ్రాసు సుమారు ఇరవై ఎనిమిది కోట్ల పైగా వసూలు చేసింది. బెంగాలీ సినిమా ధూమ్కేతు. ఈ సినిమా గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. దాదాపు పదేళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద అద్భుతం చేసింది. కేవలం నాలుగు కోట్ల బడ్జెట్తో సుమారు ఇరవై ఎనిమిది కోట్లు వసూలు చేసి పెట్టిన పెట్టుబడికి ఏడు రెట్ల లాభం సాధించింది. హాలీవుడ్ ఇంగ్లీష్ సినిమా. హాలీవుడ్ అంటే కేవలం యాక్షన్ మాత్రం కాదు, యానిమేషన్ కూడా అని నిరూపించిన సినిమా Zootopia two. దాదాపు తొమ్మిదేళ్ల నిరీక్షణ తర్వాత వచ్చిన ఈ యానిమేషన్ సీక్వెల్ పిల్లలనే కాకుండా పెద్దలను కూడా మెప్పించి పదకొండు వేల ఎనిమిది వందల కోట్లు వసూలు చేసి రెండు వేల ఇరవై ఐదులో అత్యధిక వసూలు సాధించిన సినిమాగా నిలిచింది. రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచవ్యాప్తంగా number one Nezha two. Chinese animation చిత్రం నేజా టూ ప్రపంచవ్యాప్తంగా అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇది హాలీవుడ్ సినిమాలు సైతం వెనక్కి నెట్టి పంతొమ్మిది వేల కోట్లు వసూలు చేసి రెండు వేల ఇరవై ఐదు బిగ్గెస్ట్ గ్లోబల్ హిట్గా నిలిచింది. సో ఫ్రెండ్స్, ఇవి రెండు వేల ఇరవై ఐదు బాక్సాఫీస్ విజేతలు. ఈ లిస్టులో మీ ఫేవరెట్ మూవీ ఏదో కింద కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి సినీ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.